మీ బిడ్డలంగా చేరి ఈ విధంగా ప్రార్థనలో గడిపే సమయం మాకు ఇచ్చారు, దాన్ని బట్టి స్తోత్రాలు. మరి పాటలు పాడే సమయం, వాక్యాన్ని ధ్యానం చేసే సమయం ఎంతో దీవెనకరంగా చేయండి. ఇంతవరకు మీరు ఎంతో కృప చూపించారు. మందిరం పనిలో కూడా ఉదయకాలం నుంచి సహాయపడుతూ వచ్చారు. దాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు చేస్తున్నాం. కనికరించి కృప చూపించి మీరు మహిమ పొందిన కోరుచు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత స్తుతి ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. చెక్ చెక్ చిన్న పాటల పుస్తకంలో పాట సంఖ్య మరి నూట యాభై ఒకటో పాట పాడదాం. యెహోవా నీ నామము ఎంతో బలమైంది.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము. మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థింపగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థింపగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది. నీ ప్రజల పక్షమున యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షమున యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది యెహోవా నీ నామము. సింహాల బోనైనాను సంతోషముగా వెళ్ళిరి. సింహాల బోనైనాను సంతోషముగా వెళ్ళిరి. ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది యెహోవా నీ నామము. చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన, సంగము ప్రార్థింపగా సంకెళ్ళు విడిపోయెను. సంగము ప్రార్థింపగా సంకెళ్ళు విడిపోయెను. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది యెహోవా నీ నామము. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన పాటలతో ప్రార్థింపగా చెరసాల బ్రద్దలాయే. పాటలతో ప్రార్థింపగా చెరసాల బ్రద్దలాయే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము నీ ప్రజల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని, నీ ప్రజల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము, లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము.
చిన్న పాటల పుస్తకాల్లో నూట ఎనభై ఒకటి పాడుకుందాం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం అనే పాట పాడుకుందాం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా, కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా యేసు ప్రభువే నా సహకారి, యేసు ప్రభువే నా సహకారి. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. ఈ లోక ఘనత నన్ను విడచినన్ లోకస్తులెల్లరూ నన్ను విడచినన్. ఈ లోక ఘనత నన్ను విడచినన్ లోకస్తులెల్లరూ నన్ను విడచినన్. నా సహోదరులు నన్ను విడచినన్, నా సహోదరులు నన్ను విడచినన్. యోసేపు దేవుడే నా సహకారి, యోసేపు దేవుడే నా సహకారి. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. అంధకారంబు భువిన వరించిన రాజులు గనులు శత్రువులైనను, అంధకారంబు భువిన వరించిన రాజులు గనులు శత్రువులైనను, అగ్నిగుండములో సింహపు బోనులో, అగ్నిగుండములో సింహపు బోనులో దానియేలు దేవుడే నా సహకారి, దానియేలు దేవుడే నా సహకారి. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. నా మంచి కాపరి శ్రేష్ఠ స్నేహితుడు శాశ్వత రాజు నా సహాయకుడు. నా మంచి కాపరి శ్రేష్ఠ స్నేహితుడు శాశ్వత రాజు నా సహాయకుడు. భారం నాకెందుకు వ్యాకులమెందుకు, భారం నాకెందుకు వ్యాకులమెందుకు, ప్రభు ప్రజలతో నే కీర్తించేదన్, ప్రభు ప్రజలతో నే కీర్తించేదన్. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. బోర శబ్దంబు మ్రోగేడి వేళ శ్రమలొందిన నా ప్రభుని చూచెదన్. బోర శబ్దంబు మ్రోగేడి వేళ శ్రమలొందిన నా ప్రభుని చూచెదన్. ఏనాడు ఎప్పుడో నీవు వచ్చేదవు, ఏనాడు ఎప్పుడో నీవు వచ్చేదవు, ఆనాటి వరకు నే కని పెట్టేదన్, ఆనాటి వరకు నే కని పెట్టేదన్. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా, కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా యేసు ప్రభువే నా సహకారి, యేసు ప్రభువే నా సహకారి. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం, ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. క్రైస్తవ జీవితం సౌభాగ్య జీవితం, ప్రభు పిల్లలకు ఎంతో ఆనందం. బైబిల్ పైకెత్తి బైబిల్ పల్లవి పాడుకుందాం. యేసుని వాక్కు నిత్యము నిల్చున్, ఏమి మారినన్ పొల్లు పోదు. భూమ్యాకాశముల్ గతించినాను, మారాజు పల్కు మారాదు. యేసుని వాక్కు నిత్యము నిల్చున్, ఏమి మారినన్ పొల్లు పోదు. భూమ్యాకాశముల్ గతించినాను, మారాజు పల్కు మారాదు.
మీలో దానియేలు గ్రంథం మరి క్లుప్తంగా వాక్యాన్ని మనం ధ్యానం చేస్తాం.
ఈ సమయంలో దానియేలు గ్రంథం దానియేలు గ్రంథము ప్రార్థనలోకి మనం వెళ్ళక మునుపు ఆరో అధ్యాయం, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం మనమందరం కలిసి పదవచనాన్ని మనం చూద్దాం. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయము పదవచనాన్ని మనం చూద్దాం. ఇటు శాసనము సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మొక్కలోని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ బిడ్డలుగా మీ పాస్తున్నాము. మీరు మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహించిన దినం బట్టి స్తోత్రాలు.